చూసావా ఆ శరీరం, పెద్ద చాలా పెద్దగా ఉంటాడు కదా భీముడు అంటే, ఆ శరీరం చూసావా, ఆ బొజ్జ చూసావా, ఇవన్నీ చెప్పాడు. తుందిలుడు అన్నాడు స్పష్టంగా, అంటే చాలా పెద్ద వేలాడే పొట్ట అని బొజ్జ బొజ్జ వేసుకుని ఉన్నాడే భీమసేనుడు. ఈయన్ని నువ్వు యుద్ధానికి పంపిద్దాం అనుకుంటున్నావే, ఏమే భీమా, అందరూ జరాసంధులు కీచకులు దుర్యోధనులు వీళ్లే అనుకున్నావా? అసలు బయటికి వెళ్ళి చూసొచ్చావా ఒకసారి? ఎటువంటి పరాక్రమవంతులు వీరులు ఉన్నారో తెలుసా నీకు లోకంలో? వాళ్లతో యుద్ధం చేసి గెలవగలవా? ఏదో భీముడికి అనుమానం వచ్చేలాగా. ఇంతవరకు కృష్ణుడిని పొగిడింది భీముడు, కృష్ణుడిని పిలవండి, ఆయన్ని స్మరణ చేయండి. ఈయన వచ్చి ఈయనకి తగులుకున్నాడు భీముడికి. భీముడు ఏమిటయ్యా, సరే ఆయన ఏం చెప్తే అదే అంతే కదా. ఏమయ్యా యుద్ధం చేసి గెలవగలను అనుకున్నావా యవనాశ్వుడి మీద? ఎంత గొప్ప వీరుడో తెలుసా, నీ వల్ల అవుతుందా? అక్కడికి వెళ్ళి నువ్వు పిండి వంటలు కావాలి అంటే ఎవరు నీకు పిండి వంటలు చేసి పెట్టేది అని అడిగాడు కృష్ణుడు. అడగనేలే స్వామి, ఇక్కడి నుంచే ప్యాక్ చేసుకుని వెళ్తాను. ఎప్పుడూ నువ్వు తిండి మీదే ధ్యాస నీకు, ఎప్పుడూ నిద్రపోవాలి అంటూ ఉంటావు, నించున్న చోటే నిద్రపోతూ ఉంటావు. అదే స్వామిజీ వారు చెప్తారే, మా భక్తులు కళ్ళు తెరిచి కూడా నిద్రపోతూ ఉంటారు. కళ్ళు తెరిచే ఉంటారు కానీ నిద్రపో, అదొక టాలెంట్. అలా నీకు చాలా టాలెంట్లు ఉన్నాయి భీమసేన, ఇటువంటి వాడివి నువ్వు యుద్ధం చేస్తావా? కృష్ణుడు ఇదేంటండి ఇలా కృష్ణుడు వస్త్రరూపీ సభా మధ్య అని ఇప్పటి వరకు పొగిడానే నిన్ను, నువ్వు వచ్చి కాపాడావని, ఎస్మిన్ కాలే నజనని నపిత అని, నువ్వు వచ్చేమిటయ్యా ఇట్లా తిడుతున్నావు మమ్మల్ని అని భీమసేనుడు మనస్సులో అనుకుంటూ ఉన్నాడు. అది అర్ధరాత్రంబు వచ్చని హరియటంచు మనమునందేల వెరగంద. ఏ అర్ధరాత్రి పూట వచ్చాడు కృష్ణుడు, వచ్చి ఇలా తగులుకున్నాడు. భీమసేనుడిని తిట్టడం మొదలుపెట్టాడు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి అని ఎంత పొగిడాము ఇప్పటివరకు, ఈయనేమో వచ్చి నన్నే తిడుతున్నాడు మనస్సులో భీమసేనుడు. ఇదంతా మనకి తెలిపేందుకోసం చాలా చమత్కారం. వాళ్ళిద్దరిలో భగవంతుడు భక్తుడు వాళ్ళిద్దరి మధ్య జరిగే ఒక సంభాషణ. అలా భీమసేనుడి విషయంలో ఆ కృష్ణ పరమాత్మ భీమమంత్రేణ రాజేంద్ర క్రియతే శోభనామతి నాయం జానాతి బహువాషి. బహువాషి చాలా తింటాడట భీముడు. పాపం తినేవాడిని పట్టుకుని అలా అంటారా? కృష్ణుడు కాబట్టి అంటాడు, వేరెవరు అనలేరు. నాయం జానాతి బహువాషి, విపరీతంగా తినటం మొదలు పెడితే ఆపడే భీముడు.
ఇటువంటి భీముడా నువ్వు యుద్ధానికి కచ్చిన్మంత్రం తథామతిం, ఈ భీముడు తప్ప ఇంకా ఈ కార్యసిద్ధిలో వేరే ఎవరు దొరకలేదా నీకు? తెలుగులో పద్యం చెప్పారండి. మందమతియు బహువాషియు తుందిలుండును రాక్షసీరథుడు. అది హిడింబని వివాహం చేసుకున్నాడు కదా, అందుకనే రాక్షసీరథుడు తుందిలుండు, చాలా పెద్ద బొజ్జ వేసుకుని ఉన్నాడు. మందమతి, కృష్ణుడు చెప్పిన మాటలు. రాక్షసీరథుడు నిష్ఠురవాక్ సందర్భుడను నిష్ఠురవాక్ సందర్భుడు అగు మారుతనందను సచివత ప్రయోజనమెటు ఫలించున్. ఎప్పుడు నిష్ఠురంగా మాట్లాడతాడు భీముడు. వచ్చి ఇప్పుడే తిట్టాడుగా యుధిష్ఠిరుడు కూడా, తిట్టలేదు, తిట్టినట్టుగా, అన్నగారు కదా తిట్టడు, తిట్టినట్టుగా మాట్లాడాడు కదా. ఎప్పుడు అంతే ఆయన ఉన్నది ఉన్నట్టుగా ఇది ముక్కుసూటిగా మాట్లాడటం. చాలామంది ఉంటారు పుల్ల తుంచినట్టుగా మాట్లాడటము అని, అది ఈయనకి బాగా అలవాటు. ఇటువంటి భీమసేనుడు తప్ప వేరెవరు దొరకలేదా నీకు అని అంటూ ఇక కృష్ణుడు చెప్పిన మాటలు, అవయవలోపం కలవాణ్ణి, ఇల్లరికానికి వెళ్ళిన అల్లుణ్ణి, దుర్మార్గుణ్ణి, నీచులతో సంపర్కం చేసేవాణ్ణి, ఇది రాక్షసుల్ని వివాహం చేసుకున్నాడు కదా, నీచుడిని, చెవిటివాడిని, భయంతో కూడిన మనస్సు కలవాణ్ణి, ఇక మామ సొమ్ముపై జీవించేవాడిని. ఆయనకి ఆ రాక్షసుల సొత్తంతా వచ్చింది కదా, అవన్నీ గుర్తు చేసి చెప్తున్నాడు భీమసేనుడి విషయంలో. సదా కాముకుడై ఉండేవాడిని, స్త్రీ చేత జయించబడిన వాడిని, దయలేని వాడిని, క్రోధిని, ప్రమత్తుణ్ణి మంత్రిగా చేసుకోకూడదు. నువ్వెలా భీముణ్ణి మంత్రి చేసుకున్నావు అని అడిగాడు కృష్ణుడు. అయ్యా ఇవన్నీ నాలో లేవే అని భీముడికి అనుమానం. నన్ను నన్ను తగులుకున్నాడు భీముడు. కృష్ణుడు వచ్చి భీమసేనుడికి అనుమానం వచ్చింది, ఎందుకు నా మీద ఇంత కోపం ఉందా కృష్ణుడికి, నాకు తెలియలేదు, నేనేం చేశాను అపరాధం అని. దానికి ఒక కారణం ఉంది. ఈయన తప్ప వేరెవరు దొరకలేదా నీకు మంత్రిగా పంపించడానికి అని అంటూ భీమసేనుడితో చెప్పాడు. నువ్వెలా ఒప్పుకున్నావయ్యా యుద్ధానికి వెళ్తాను గెలుస్తాను అని? బయట ప్రపంచం చాలా ఘోరంగా ఉంది, యుద్ధం జరిగినలాగా లేదు ఇప్పుడు, అందరూ చాలా విజృంభించారు, నువ్వు వెళ్ళాలి, బయటికి వెళ్ళి చూడాలి. ఇప్పుడు రాజులైపోయారు, లోపల కూర్చున్నారు మీరు, మీకు తెలియదు బయట పరిస్థితి ఎలా ఉంది అని. కొత్త కొత్త మిజైల్స్ అన్నీ వచ్చాయి, అవన్నీ మీకు తెలియవు, మీ ఆయుధాలు తుప్పు పట్టిపోయాయి, అవన్నీ వాడేశారు, అవన్నీ పనిచేయవు ఇప్పుడు. కృష్ణుడు చెప్పాడు ఇవన్నీ మాటలు చాలా హాస్యంగా. జైమిని భారతము ఇలాగే ముందంతా ఇలాగే ఉంటుంది, ఇంకా కృష్ణుడి మాటలన్నీ ఇలాగే ఉంటాయి. అలా భీముడిని గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ భీముడి గొప్పతనాన్ని చూపిస్తారు మనకి కృష్ణ పరమాత్మ. అది విశేషం.
ఇటువంటి ఈ భీముణ్ణి నువ్వు ఆ మంత్రిగా చేసుకున్నావే, ఆ భీముడి వల్ల కార్యసిద్ధి అవుతుంది అని ఎట్లా నమ్ముతావు నువ్వు? అటువంటి ఆ వీరుణ్ణి సంహారం చేయాలి అంటే వీరుడే కదా కావాలి అని కృష్ణ పరమాత్మ చెప్తూ, నీకు ఏమి సామర్థ్యం ఉంది అని అడిగాడు భీముణ్ణి. వెళ్తానని ఒప్పుకున్నావే, నీకేం సామర్థ్యం ఉంది అని అడిగాడు. ఏమి ధైర్యం, ఏమి చూసి నువ్వు ఒప్పుకున్నావు అని కృష్ణ పరమాత్మ అడుగుతూ, అప్పుడు ఆ సందర్భంలో రాముడు, శ్రీరాముడు ఆ యాగాశ్వాన్ని విడిచినప్పుడు అక్కడ శుక్తిమతి గ్రామంలో సురథుడు అనేవాడు పట్టుకున్నాడు ఆ గుర్రాన్ని. అప్పుడు భరతుడు యుద్ధం చేయలేకపోయాడు. స్వయంగా శ్రీరాముడే యుద్ధం చేసి ఆ గుర్రాన్ని విడిపించాల్సి వచ్చింది. ఇప్పుడు అదే పరిస్థితి వస్తుంది, మీ అన్నగారు రావాల్సి వస్తుంది. ఏం చేస్తావు అప్పుడు? యవనాశ్వుడితో యుద్ధం చేయటం అంటే సామాన్యమా? కాబట్టి ఈ భీముడి సలహా మంచిది కాదు. భీముణ్ణి నువ్వు మంత్రిగా పెట్టుకుని నమ్ముకుని పంపిస్తే యుధిష్ఠిర నీ యాగము కాదు. కృష్ణుడు వచ్చి చెప్పిన మాట ఇది. భీమసేనుడు చూస్తూ ఉన్నాడు. ఆంజనేయ స్వామిలాగా అయిపోయాడు ఇప్పుడు. శ్రీరాముడికి ఆంజనేయ స్వామి ఎలాగో శ్రీకృష్ణ పరమాత్మకి భీమసేనుడు అలాగా గుర్తుపెట్టుకోండి. జై బలో ఆంజనేయ స్వామికి జై బలో భీమసేన స్వామికి ఆయన అప్పుడు ఆంజనేయ స్వామిలాగా పాదాల దగ్గర కూర్చున్నాడు.
జై. జై.
కూర్చుని ఆయన ఇప్పుడు ఈయన చెప్పిన మాటలన్నిటికీ కూడా సమాధానం చెప్తాడు భీమసేనుడు. ఎలా చెప్తాడు? భక్తిగా సమన్వయించి చెప్తాడు. ఈయన అన్నాడే, తిట్లు తిట్టాడు కదా, ఈ తిట్లన్నీ కూడా కృష్ణుడికే సమన్వయిస్తాడు. ఇదంతా నీకే, నువ్వు నన్ను తిట్లా, నిన్ను నువ్వే పొగుడుకున్నావు. భీముడు చాలా చమత్కారంగా, ఇది తెలియాలి మనకందరికీ, అలాగే అక్కడ యుధిష్ఠిరుడికి తెలియాలి, అక్కడ ఉండే వాళ్ళకందరికీ తెలియాలి. భీముడిని గురించి ఏదో చాలా చిన్నగా అనుకున్నారు, తెలియాలి. సహాయం పొంది మర్చిపోకూడదు. భీముడు వాళ్ళందరినీ కూడా భుజాల మీద మోసుకుని బయటికి వెళ్ళాడు కదా లాక్షాగ్రహ దాహంలో. ఎవరు బయటపడేసింది? భీముడే కదా. మరి అటువంటి ఆ భీముడి యొక్క గొప్పతనం తెలియాలి, ఆయనకుండే భక్తి మనకందరికీ తెలియాలి. అందుకోసమే కృష్ణుడు అట్లా మాట్లాడాడు. మాట్లాడితే ఇప్పుడు భీముడు మూడవ అధ్యాయంలో దానికి సమాధానం చెప్తాడు. ఎలా చెప్పాడు, ఆయన ఏం మాట్లాడాడు, ఆయన మాటల్లో భక్తి ఎలా ఉంది అనే దాన్ని మనం రేపు తెలుసుకుందాం. ఈరోజు కాదు, రేపు మాట్లాడుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.